పెన్షనర్స్ డే సందర్భంగా పెన్షనర్స్ పితామహుడు టీఎస్ నకరా చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించిన జిల్లా పెన్షనర్స్ సభ్యులు. గురజాల పట్టణంలోని పెన్షనర్స్ అసోసియేషన్ హాల్ నందు ఏర్పాటు చేసిన పెన్షనర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిహెచ్ వెంకటేశ్వర్లు పాల్గొని కార్యక్రమానికి పెన్షనర్స్ పితామహుడు నకరా చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించిన అనంతరం పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మారం సుబ్బారావు మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల వయసు దాటిన వారికి పది శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వారికి పదిహేను శాతంగా ఉండేదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు P Adaiah, K Satyanarayana, Mangaiah, Gurajala treasurer officer B Konanayak, G Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
మనము అంటే మరలా మాట్లాడుకుంటాము, కానీ ఇది ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది మన చిహ్నం అన్నమాట. ఇది
జిల్లా కార్యదర్శి గారు మాట్లాడండి.
రోటరీ క్లబ్ వాళ్ళతో మాట్లాడుకుని అక్కడ హెల్పర్గా తీసుకుని వేరే అతను ఉంటే వాళ్ళ హెల్పర్ తీసుకుని నేను ఫోన్ చేస్తాను, దాన్ని బట్టి మీరు వచ్చేది. దాన్ని బట్టి ఉదయం వెళ్ళానుకుంటే రేపు అయితే ఆపరేషన్ చేసి రేపు.
అదేవిధంగా విశిష్ట అతిథులుగా విచ్చేసిన శ్రీ గౌరవనీయులైన వెంకటేశ్వరులుగా వెంకటేశ్వర్లు హెచ్ఈపిఏ రాష్ట్ర అధ్యక్షులు గారికి, గౌరవనీయులైన శ్రీ ప్రకాష్ హెచ్ఈపిఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి, గౌరవనీయులైన శ్రీ టి ఎస్ఎస్ఆర్ఏ శర్మ హెచ్ఈపిఏ రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి గారికి, గౌరవనీయులైన శ్రీ రాష్ట్ర హెచ్ఈపిఏ రాష్ట్ర కార్యదర్శి గారు గౌరవనీయులైన శ్రీ ఎంఎస్ఆర్కే ప్రసాద్ హెచ్ఈపిఏ జిల్లా ఆర్థిక కార్యదర్శి palnadu గారికి స్వాగతం.
ఆ, పేరు పేరు సార్ సుబ్బారావు. పి సుబ్బారావు గారండి, జాయింట్ సెక్రటరీ జిల్లా. రండి సార్, రండి సార్.
తేజస్వినాధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
అంటే పెన్షనర్స్ మనం ఇప్పుడు అందరికీ పిల్లలందరూ సెటిల్ అయ్యి కొంతమందికి అవుతారు, కొంతమందికి లేదు, కొంతమంది ఏదో ఇల్లు ఇల్లు వాకిలు అవన్నీ సమకూర్చుకున్నారు. ఏదో తక్కువ మంది మాత్రమే రెంట్లో ఉంటున్నారు. ఈ కార్యక్రమాలకి మనకి అందువలన ఆ పెన్షన్ ఎవరు దయా ధర్మ భిక్ష కాదు. అందువలన మనం గుండె మీద చేసుకుని హాయిగా ఈ నెల రేపు ఒకటో తారీఖు వస్తుందో రెండో తారీఖు వస్తుందో ఎప్పుడు వస్తుందో పెన్షన్ వస్తుంది. కాబట్టి చాలా అంటున్నారు. దానికి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు ముందు ఎవరైతే ఉద్యోగం చేస్తే రిటైర్డ్ అయ్యారో వారికి మాత్రం పెన్షన్ వారి జీవితకాలం, వారు కానీ సర్వీస్ పెన్షన్ కానీ ఆయన కానీ ఆమె కానీ సర్వీస్ పెన్షన్ చేసిన తర్వాత వాళ్ళ మీద ఆధారపడినటువంటి ఫ్యామిలీ పెన్షనర్స్ వాళ్ళ జీవితకాలం కూడా మనకి ఆ హక్కు ఉందన్నమాట. తర్వాత పెన్షన్ ఆర్థిక న్యాయం చేకూర్చే సంక్షేమం మాత్రమే. పెన్షన్ ప్రతి ప్రభుత్వము రిటైర్డ్ ఉద్యోగి గౌరవంగా జీవించడానికి ఇచ్చే చివరి భృతి. మనకి ఆ రోజు పదిహేడు పన్నెండు పంతొమ్మిది.